ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. యాభై అరవై సంవత్సరాల పైబడిన పెద్దలందరికీ కూడా కామన్గా కొన్ని సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందులో ఒకటి మోషన్ కొంచెం గట్టిగా అవ్వటం, అది వెళ్ళేటప్పుడు ఇబ్బంది పెట్టటం. రెండవది ఎముకలు గుల్లబారిపోయి ఎముకలు అరిగిపోవటం కానీ ఎముకలు వీక్గా అవటం కానీ. మూడవది కాస్త నీరసముగా ఉండటం, బలహీనంగా ఎక్కువ కాస్త ఫీల్ అవుతూ ఉంటారు, బలాన్ని పెంచే విధంగా వాళ్ళకు ఉండాలి. నాలుగవది యాభై అరవై సంవత్సరాలు పైబడిన తర్వాత రక్షణ వ్యవస్థ కొంచెం తగ్గిపోతుంది, వీక్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు త్వరగా బయటపడటం కానీ, కోలుకున్నాక రికవరీ రేట్ ఎక్కువ రోజులు పట్టడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మరి ఇలాంటి నాలుగు సమస్యల్ని పరిష్కరించటానికి పెద్ద వయసు వారికి సబ్జా గింజలు అద్భుతంగా ఉపయోగపడతాయి. మరి మీ ఇంట్లో మీ పేరెంట్స్కి కానీ గ్రాండ్ పేరెంట్స్కి కానీ మీరు ఇలాంటి విషయం తెలుసుకుని వాళ్ళకి వినిపించగలిగితే ఈ నాలుగు లాభాలు మీరు అందించినట్లు అవుతుంది. అంటే పెద్ద వయసు వారికే అని కాదు, ఇలాంటి సమస్యలు ఎవరికన్నా వయసులో ఉన్న వారికున్న అందరూ కూడా సబ్జా గింజలను ఉపయోగించుకోవచ్చు. ఈ నాలుగు రకాల సమస్యల్ని పరిష్కరించడానికి సబ్జా గింజలు అద్భుతంగా ఉపయోగపడతాయి. మామూలుగా మనందరికీ సబ్జా గింజలు అంటే చలవ చేస్తుంది అని మాత్రం తెలుసు. అందుకని చలవ ఎప్పుడు కావాలి మనకి? వేడి ఎక్కువగా ఉండి వేడి వల్ల ఇబ్బందులు కలుగుతున్నప్పుడు చలవ చేసే ఆహారాలకు ఎక్కువ వేసవకాలంలో ఇష్టపడతాం కదా. అందుకని అందరూ కూడా వేసవకాలంలో జ్యూసుల్లో కానీ రకరకాల డ్రింకుల్లో కానీ ఫ్రూట్స్ మీద కానీ సబ్జా గింజలు నానబెట్టి వేసుకుని ఎక్కువగా వాడుతుంటారు. ఆ రెండు నెలలు వాడతారు తప్ప సంవత్సరం పొడుగునా సబ్జా గింజలు ఎవ్వరు వాడరు. మరి ఈరోజు నేనేం చెప్తున్నానంటే ప్రతిరోజు సంవత్సరం పొడుగునా రోజుకు రెండు సార్లైనా సబ్జా గింజలు మీరు వాడుకోవచ్చండి, ఈ నాలుగు లాభాలు ఇవ్వటం కొరకు. మరి ఏదో సమ్మర్లో వాడే ఆహారంగానే దాన్ని మనం అందరం మనసులో పెట్టుకున్నాం. నిత్యం వాడే ఆహారంగా సబ్జా గింజల్ని మన దినచర్యలో భాగంగా చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ నాలుగు లాభాల్లో ముందుగా మొట్టమొదటి విషయం తీసుకుంటే పెద్ద వయసు వారికి కొద్దిగా ఎక్కువ శక్తి కావాలి. జీర్ణక్రియ వాళ్ళకి స్లోగా కాస్త మందంగా ఉంటుంది కదా, తేలిగ్గా జీర్ణం అవ్వాలి. మరి గ్యాస్ లాంటి ఎక్కువ ఫామ్ అవ్వకుండా ఉండాలి, కానీ వాళ్ళకి బలం ఎక్కువ, తక్షణ శక్తి మాత్రం బాగా రావాలి. అలానే షుగర్ పెరగకూడదు, కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్స్ పెరగకూడదు, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండాలి, కానీ ఎనర్జీ రావాలి. ఇలాంటి లక్షణాలన్నీ సబ్జా గింజలకు ఉంటాయి. వంద గ్రాముల సబ్జా గింజల్లో ఐదు వందల పదమూడు కిలో క్యాలరీల శక్తి, మాంసం కంటే నాలుగున్నర రెట్లు బలం ఎక్కువ సబ్జా గింజలు. కోడి మాంసం మేక మాంసం కంటే అంత బలం ఎక్కువ. ఇవి పెద్ద వయసు వారికి మరి ఐదు వందల పదమూడు శక్తి అంటే చాలా ఎక్కువ కదా, కానీ తేలిగ్గా డైజెషన్ అయిపోతాయి సబ్జా గింజలు. ఏ గింజలు ఇంత సింపుల్గా నానవు కదా, ఐదు పది నిమిషాలు నీళ్ళలో వేస్తే చాలు మెత్తగా ఉబ్బిపోతాయి, నానిపోయి ఉంటాయి. మీరు అట్లా తాగేసినా తేలిగ్గా పొట్టలో డైజెషన్ అయిపోయి బ్లడ్లోకి వెళ్ళిపోతాయి. ఇందులో పిండి పదార్థాలు నలభై నాలుగు పర్సెంట్ ఉంటాయి. అదే మీరు అన్నము కానీ తింటే డెబ్భై ఎనిమిది పర్సెంట్ పిండి పదార్థాలు ఉంటాయి. సకానికి సగం తక్కువ. అందుకని పిండి పదార్థాలు ఎక్కువైపోతే షుగర్ కానీ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్, ఊబకాయం ఇట్లాంటివి వస్తాయి. ఇక్కడ కార్బోహైడ్రేట్స్ తగ్గాలి పెద్ద వయసు వారికి. వంద గ్రాముల్లో నలభై నాలుగు గ్రాములు కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి. ఇందులో కూడా ప్రోటీన్ పది గ్రాములు ఉంటుంది. అందుకని పెద్ద వయసు వారికి కూడా ప్రోటీన్ సింపుల్గా అందుతుంది, గ్యాస్ ఫామ్ అవ్వకుండా పొట్టకు హాయిగా ఉంటుంది. అందుకని ఈ మొదటి లాభం నీరసం రాకుండా ఇది సింపుల్గా ఉపయోగపడుతుంది. రెండవది, పెద్ద వయసు వారికి ఎక్కువ కాల్షియం కావాలి ఎముక పుష్టికి. వంద గ్రాములు సబ్జా గింజల్లో ఆరు వందల ముప్పై ఆరు మిల్లీగ్రాముల కాల్షియం, పాల కంటే five times calcium, six times ఎక్కువ ఉంటుంది సబ్జా గింజల్లో. ఎముక పుష్టికి కాల్షియంతో పాటు ఫాస్ఫరస్ కావాలి. మరి ఫాస్ఫరస్ ఏడు వందల ఎంజీ ఫాస్ఫరస్ ఉంటుంది. ఈ రెండుటి కాంబినేషన్తో ఎముక దృఢంగా తయారవుతుందన్నమాట. చేత పెద్ద వయసు వారికి సబ్జా గింజల ద్వారా సింపుల్గా కాల్షియం మాత్రలు అవసరం లేకుండా, పాలు త్రాగకపోయినా అసలు లోపం రాని విధంగా సబ్జా గింజల్లో కాల్షియం ఎక్కువగా వెళుతూ ఉంటుందన్నమాట. ఇక మూడవ లాభం తీసుకుంటే మోషన్ అవటానికి, ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాని పెంచడానికి ఇందులో వంద గ్రాముల సబ్జా గింజల్లో ఇరవై మూడు గ్రాముల పీచు పదార్థాలు ఉంటాయి. మామూలుగా మనం మిల్లెట్స్లో తీసుకుంటే ఎనిమిది గ్రాములు, పది గ్రాములు, పన్నెండు గ్రాములే పీచులు ఉంటాయి. అట్లాంటిది ఇందులో చూడండి ఇరవై మూడు డబుల్ ఉంది మిల్లెట్స్ కంటే. ఈ ఫైబర్ కూడా ప్రేగుల్లో సింపుల్గా సాల్యుబుల్ ఫైబర్స్ ఎక్కువ ఉంటాయి. గుడ్ బ్యాక్టీరియాలు పెరగటానికి కూడా, రక్షణ వ్యవస్థను బాడీలో కంట్రోల్ చేయటానికి, శరీరాన్ని ఇమ్యూనిటీ విషయంలో హెల్దీగా ఉంచటానికి సబ్జా గింజలు బాగా ఉపయోగపడతాయి. అంటే ప్రేగుల్లో మోషన్ కూడా వీళ్ళకి సాఫ్ట్గా తయారవుతుంది, కొద్దిగా స్పీడ్గా జరిగేటట్లు సబ్జా గింజలు సహకరిస్తాయి. మూడు నాలుగు లాభాల్లో మోషన్ ఫ్రీగా అవ్వటానికి, మరి గుడ్ బ్యాక్టీరియాని బాగా పెంచడానికి ఇందులో ఉన్న మంచి ఫైబర్స్ అన్నమాట. ఇలాంటి నాలుగు లాభాలు పెద్ద వయసు వారికి సబ్జా గింజల ద్వారా మనం అందించవచ్చు. మరి సబ్జా గింజలు వాడటం అంత సులభం ఇంక ఏ విత్తనాలు వాడలేమని చెప్పొచ్చండి. ఈ సబ్జా గింజలు కాస్త రెండు మూడు స్పూన్లు మీరు కప్పు నీళ్ళల్లో వేసేసి, కొంచెం ఎంత నీరు కావాలో అంత నీళ్ళల్లో వేసేసి ఆ సబ్జా గింజలు కాస్త పీల్చుకుని నానిన తర్వాత వాటిని ఫ్రూట్స్ ముక్కలు పెట్టుకునేటప్పుడు ఆ ఫ్రూట్ ముక్కల మీద చల్లుకుని రోజు వాడండి. సులభంగా ఫ్రూట్తో పాటు ఈజీగా డైజెషన్ అయిపోతుంది ఇది. ఇక రెండవ పద్ధతి, వెజిటబుల్ జ్యూస్ కానీ ఫ్రూట్ జ్యూస్ కానీ చెరుకు రసము కానీ ఇలాంటివి ఏమైనా త్రాగేటప్పుడు రెండు స్పూన్లు మూడు స్పూన్లు అందులో వేసేసి ఐదు పది నిమిషాలు ఉంచేసి అవి నానిన తర్వాత ఆ జ్యూస్ కనుక అట్లా తాగేస్తుంటే న్యాచురల్గా వెళ్ళిపోతాయి సబ్జా గింజలు. ఇది రెండవ సోర్స్. ఇక మూడవది, మీరు ఎప్పుడైనా సరే పెరుగు వాడుకుంటున్నారనుకోండి, ఆ పెరుగులో ఈ సబ్జా గింజల్ని అట్లా వేసేసుకోండి. కాస్త కలిపేసేస్తే పెరుగులో ఉండే నీటిని పీల్చుకుని సబ్జా గింజలు పది నిమిషాల ముందు మనం మిగతా భోజనం అంతా తినేసి చివరికి పెరుగన్నం కదా, ఈలోపు నానిపోతాయి అన్నమాట.
అట్లా పెరుగులో కూడా రెండు స్పూన్లన్న రోజు వాడుకోవచ్చు. ఇట్లా రోజుకు ఒక ఐదారు స్పూన్లు సబ్జా గింజలు వాడాము అంటే పెద్ద వయసు వారికి తేలిగ్గా డైజెషన్ అయిపోయి త్వరగా శరీరం లోపలికి వెళ్ళి నాలుగు లాభాలు అందించడానికి సబ్జా గింజలు మంచిగా పనికొస్తాయి అన్నమాట. ఇలాంటి లాభాలు మనం పొందాలనుకున్నప్పుడు ఏ వయసు వారైనా సబ్జా గింజలను ఈ మూడు నాలుగు రూపాయలు ఇట్లా వాడుకుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. వెజిటబుల్ సాలడ్స్ తింటారు, దాని మీద కూడా వేసుకోండి. స్ప్రౌట్స్ తింటారు, దాని మీద కూడా సబ్జా గింజలు ఒక రెండు స్పూన్లు అట్లా చల్లేసుకు తినేసేసేయండి. ఇట్లా ఏ రూపాల్లో మీరు వాడినా సింపుల్గా డైజెషన్ అయ్యి అసలు గ్యాసెస్ రాకుండా పొట్టా ప్రేగులకి ఎముకలకి ఎన్ని రకాల బలానికి చక్కటి లాభాన్ని ఇచ్చే సబ్జా గింజలు ప్రతిరోజు దినచర్యలో ఒక భాగం చేసుకుంటే పెద్దలకి ముఖ్యంగా మరీ బాగుంటుంది, కుటుంబ సభ్యులకి బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.